ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదులో ప్రపంచంలో టాప్ ఫైవ్ సురక్షిత ఎయిర్లైన్స్ గురించి తెలుసుకుందాం. మన భారతదేశం ఎన్నో స్థానంలో ఉందో కూడా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో ఎయిర్లైన్ రేటింగ్స్ డాట్ కామ్ నిర్వహించిన గ్లోబల్ ర్యాంకింగ్స్లో Air New Zealand number one స్థానంలో ఉంది. ఇది న్యూజిలాండ్కు చెందిన ప్రభుత్వ ఎయిర్లైన్స్. రెండు వేల ఇరవై నాలుగులో కూడా air new zeland మొదటి స్థానంలో ఉంది. రెండవ స్థానంలో ఆస్ట్రేలియాకి చెందిన క్వాంటాస్ ఎయిర్వేస్, మూడవ స్థానంలో హాంకాంగ్కి చెందిన కాతే పసిఫిక్, నాలుగవ స్థానంలో ఖతార్కి చెందిన ఖతార్ ఎయిర్వేస్, ఐదవ స్థానంలో యుఏఈకి చెందిన emirates. ఈ ఐదు ఎయిర్లైన్స్ అన్నీ అత్యుత్తమ సేఫ్టీ ప్రమాణాలను పాటిస్తున్నాయి. ఇక మన భారతదేశంలో ఎటువంటి ఎయిర్లైన్ కూడా top twenty five safest airlines జాబితాలో లేదు. ఎయిర్లైన్స్ రేటింగ్స్ డాట్ కామ్ విడుదల చేసిన top twenty five safest low cost airlines జాబితాలో ఇండిగో అనే భారతీయ లో కాస్ట్ ఎయిర్లైన్ పంతొమ్మిదవ స్థానంలో ఉంది. ఇలాంటివి మరిన్ని ఆసక్తికరమైన ఫ్యాక్ట్స్ తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.